Hi friends, I am Boddu Srinivas. You are watching Dare and Truth Law Channel. Today topic, habeas corpus. An order to produce a person who has been detained unlawfully before a court is called a writ of habeas corpus. It protects the liberty of movement under Article twenty-one. The purpose of using habeas corpus is not to punish the wrongdoer but to release the detainee. Anybody having interest may apply. చట్టవిరుద్ధంగా నిర్బంధించిన వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరచమని ఆదేశించే ఉత్తర్వును హెబియస్ కార్పస్ అంటారు. ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ కింద ఉద్యమ స్వేచ్ఛను రక్షిస్తుంది. హెబియస్ కార్పస్ జారీ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం తప్పు చేసిన వ్యక్తిని శిక్షించడం కాదు, నిర్బంధించిన వ్యక్తిని విడుదల చేయడం. దీన్ని ఆసక్తి ఉన్న ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.